Anyone?
చెప్పండి సార్, చెప్పండి.
ఎస్, మనం చూసాము పల్లవి ప్రశాంత్కి నిన్న 17th MM court bail మంజూరు చేయడం జరిగింది. ఈ విషయంలో మీడియా వాళ్ళకి, ఎస్పెషల్లీ సోషల్ మీడియా వాళ్ళకి అండ్ ప్లస్ అడ్వకేట్లకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మ్యాక్సిమము ఇంకొక 1-1.5 అవర్లో he will be release back. Okay, ఇంకొక విషయం ఏంటంటే మా తరపున సోషల్ మీడియా అందరికీ అడ్వకేట్ల తరపున మేము అండగా ఉంటాము. మా యొక్క ఫోన్ నెంబర్లు తీసుకోండి మీరు, 9573446403. I'm repeating once again my phone number 9573446403. యూట్యూబర్లకు కానీ సోషల్ మీడియాకు కానీ మీరు లాస్ట్ టైం చూసారు, లాస్ట్ ఇయరు అంటే తెలిసి తెలియక కొన్ని తప్పులు జరుగుతుంటాయి. మీరు మీ లైవ్లీహుడ్లో మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. లాస్ట్ ఇయర్ 2022లో యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేవి చేంజ్ అయ్యాయి. What is report ఇవన్నీ కూడా మీకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మా తరపున advocates fraternity of high court of Telangana or district courts మేము మీకు ఆల్వేస్ 24x7 అందుబాటులో ఉంటాము. మీరు ఎదగండి, మాకు కోఆపరేట్ చేయండి, అందరం కలిసికట్టుగా కొలాబరేట్ అండ్ కోఆపరేటివ్ మోడ్లో మనం ముందుకెళ్దాము. ఎంత పోలీసులు వాళ్ళైనా ఇప్పుడు మామూలుగా నా దగ్గర చాలా కేసెస్ వస్తుంటాయి, especially living relationships between the YouTubers. Openly saying I'm okay. చాలామంది కొన్ని ఛానల్స్ పెట్టుకున్నారు యూట్యూబ్ వాళ్ళు, జాబులు లేక. ఇప్పుడు pallavi prashanth ఈ రైతు బిడ్డ ఇంత కష్టపడడానికి కారణం ఏంటి? ఇప్పుడు లైవ్లీహుడ్ అండ్ ఎంప్లాయ్మెంట్ లేకపోవడమే కదా. సో మీరు కూడా అదే కేటగిరీ చెందిన వాళ్ళు అని అనుకుంటున్నాము. మేము మీకు మానవతా దృక్పథంతో మేము 100% నేను కాదు మా అడ్వకేట్ ఫ్రెటర్నిటీ అట్టి అంతా ఇప్పుడు చూశారు కదా, పల్లవి ప్రశాంత్కి ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోలే. ఈవెన్ మేము బెయిల్ పిటిషన్స్ జిరాక్స్లతో సహా మేము ఇప్పుడు మా యొక్క ఛార్జ్, ఇప్పుడు అక్కడ ఉన్న సీనియర్ అడ్వకేట్స్ కానీ, వినోద్ గారి ఛార్జ్ కానీ, ఇంకా లక్ష్మణ్ గారి ఛార్జ్ కానీ, శ్రీనివాస్ అన్న ఛార్జ్ కానీ దాదాపు ఒక 10,000 రూపాయలు మినిమం అపాయింట్మెంట్ ఫీజు. ఓకే, నాది కూడా ఒక 4,000 to 5,000 rupees appointment fee. మేము ఇంతగానో మొదలు పెంచుకొని ఇప్పుడు బర్రెలక్క కూడా starting I had also supported in the last month of November 2023 Barrelakka కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సపోర్ట్ చేసినాం. నేను ఆల్రెడీ యూఎస్ఏ అమెరికా నుంచి అడ్వకేట్లను దింపిన అందరికీ మీకు తెలుసు. మనం పోయినాక దాదాపు అడ్వకేట్స్ అనేది ఫ్రీగా హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు బర్రెలక్కను కొట్టిండు అంటే కూడా ఎవరికీ తెలియని సమాచారం. ఇప్పుడు pallavi prashanth కూడా అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గజ్వేల్ పోయి ప్రెస్ మీట్ పెట్టినాక అందరూ రావడము శుభ సంతోషకరము. గజ్వేల్ ప్రెస్ మీట్ ద్వారా Gajwel bar association, Nampally criminal court bar association, high court, city civil court అందరూ వచ్చారు. అడ్వకేట్స్ ఫెటర్నిటీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. Thank you so much.
Sir, ఇప్పుడు Prashanth బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే అవకాశం ఉందంటారా లేదంటారా?
And 100% అండి. ప్రశాంత్ మీ బయటకు వచ్చినాక మీడియాతో మాట్లాడుకుంటావా, నువ్వు ఇంకేమైనా సినిమా తీసుకుంటావా, నీ ఇష్టం.
ఇంకెంత సార్, ఎంత టైం పడుతుంది సార్ ఇప్పుడు?
100%. ఇంకొక 1.5 అవర్ టైం పడుతుంది.
లోపల ప్రాసెస్ ఏం నడుస్తుంది సార్?
బెయిల్ ఇవ్వడానికి విధించిన షరతులు ఏంటి సార్?
బెయిల్ ఇవ్వడానికి ఏంటంటే 15,000 రూపాయల పూచీకత్తు. ఓకే, 15,000 రూపాయల పూచీకత్తుతో బెయిల్ ఇస్తున్నారు. అండ్ ఎవ్రీ సండే ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయమన్నారు.
సార్ చెప్పండి
ఇంకొక విషయం, ఇంకొకటి అడ్వకేట్స్ ఫ్రెటర్నిటీ. ఇంకొకటి 2 నిమిషాలు మా గురించి మాట్లాడాక నీకు క్వశ్చన్స్ చేసేద్దాం. అడ్వకేట్స్ కూడా ఎంటర్టైన్మెంట్ అనేది అవసరము. Advocates each and every bar కౌన్సిల్లో కూడా, బార్ అసోసియేషన్లో కూడా అడ్వకేట్స్కి ప్లే చేసుకోవడానికి క్యారమ్ బోర్డ్ కానీ డిఫరెంట్ సినిమా వాళ్ళు కానీ బార్ అసోసియేషన్ ఏర్పాటు చేస్తుంది. అడ్వకేట్లు క్రికెట్లో కూడా రాణిస్తున్నారు. అడ్వకేట్లకు గ్రూప్స్ ఉన్నాయి, అంటే హాకీ ప్లేయర్స్ కానీ క్రికెట్ గ్రూప్స్ కానీ అన్నీ ఉన్నాయి. We are also doing very well in the national levels and state levels also. So Bigg Boss కానీ ఇలాంటి రియాలిటీ షోలు ఉంటే ఒకానొక సీటు, ఇప్పుడు ఇంతకుముందు బాబు గోగినేని గారు ఉన్నారు, psychologist or whatever it may be, Bigg Boss 5లోనో 4లోనో అవకాశం ఇచ్చారు. అడ్వకేట్లను కూడా ఒకసారి బిగ్ బాస్లోకి తీసుకురండి, మేము కూడా అన్ని రంగాల్లో ప్రావీణ్యత సంపాదించుకుంటామని మీకు మనవి చేసుకుంటున్నాను. బిగ్ బాస్ ద్వారా అడ్వకేట్ యొక్క టాలెంట్, అడ్వకేట్ చాలామంది చూస్తారు సినీ ఫీల్డ్లో అడ్వకేట్. ఇప్పుడు మన ఎస్ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు, present MP, member of parliament of Rajya Sabha, and is a very senior most advocate, popular advocate. Okay, and he is also producer in the cinema industry. Okay, we are also ready for whatever it may be the challenges, Bigg Boss challenges lively. Okay, మాకు కూడా అవకాశం ఏంటి, వీలైతే మేము కూడా మా టాలెంట్ని ఇన్ సినీ ఫీల్డ్లో కూడా డెఫినెట్లీగా ప్రూవ్ చేసుకుంటామని మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మీ క్వశ్చన్స్ తీర్చాం.
సార్. ఈ సీజన్లో లాయర్ శుభశ్రీకి లాయర్ ఆమెకు chance ఇచ్చారు.
Yes yes,
next వచ్చే సీజన్ కూడా ఇస్తారు సార్. ఇంకోటి సార్, లోపల బెయిల్ ప్రాసెస్ ఏం నడుస్తుంది సార్?
100%. బెయిల్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మన క్రిమినల్ ఇప్పుడు జైలు సూపరింటెండెంట్ గారు కొంచెం ఒక 1 అవర్ టైం అడిగారు.
అంటే ఎలా ఉంటుంది సార్ లోపల బెయిల్ ప్రాసెస్?
జైలు సూపరింటెండెంట్ గారికి ఇవ్వాలి యాక్చువల్గా. ఆ కాపీ ఇస్తే he will give the release order.
సరే సార్, ఓకే.
ఇంకొక
సార్, ప్రశాంత్కి బెయిల్
ఎంత టైం పడుతుంది
1 by 1, 1 by 1, 1 by 1 please.
ఇప్పించడానికి
ఇంకొక 1.5 అవర్లో, 1.5 అవర్లో he will back.
Sir, ప్రశాంత్కి bail ఇప్పించడానికి మీతో పాటు ఇంకెవరెవరు కృషి చేశారు?
సో నిజంగా యాక్చువల్గా వినోద్ గారు సీనియర్ అడ్వకేటు, అతను ప్లస్ ఇంకా నేను రాజేష్ కుమార్ ప్లస్ మనకు జక్కుల సీనన్న గారు. Okay, already is ex general secretary of Nampally bar association, and మనకు రామారావు గారు plus present general secretary of అదేంటిది ఆయన కూడా ముదిరాజు శ్రీనివాస్ గారు. ఓకే, చాలామంది ఉన్నారు. ఇంకా ప్లస్ మనకు ఒక్క నిమిషం, వాళ్ళ పేర్లు కూడా ఇంపార్టెంటే, 2 minutes, ఎందుకంటే వాళ్ళ పనిని కూడా మనము గుర్తించాలి యాక్చువల్గా. One second, I read the names who are there in vakalat also.
చెప్పండి
సివి శ్రీనాథ్ గారు, జక్కుల లక్ష్మణ్ గారు, సౌకారి శ్రీనివాస్ గారు, okay, K Vinod Kumar, Rajesh Kumar Karanam, Anil Goud and others. Okay, వీళ్ళందరూ వకాలత్లు ఉన్నారు. బట్ సపోర్ట్ వచ్చేసి 50 మంది అర్ధ సెంచరీ అడ్వకేట్లు వచ్చి ఆర్గ్యుమెంట్స్ అయితే చెప్పారు. మీరు అందరు చూసారు.
సార్, ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనేసి అంటున్నారు pallavi prashanth గారికి.
సార్, హెల్త్ ఎలా ఉంది సార్?
ఆల్మోస్ట్ ఆల్రెడీ నేను ఏమంటున్నా అంటే, ఇవి రిమాండ్కి వచ్చేటప్పుడు ఆల్రెడీ డెఫినెట్లీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ తీసి ఓకే అయితేనే రిమాండ్కి పంపిస్తారు. అదర్వైజ్ అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్లోనే పోలీస్ ప్రొటెక్షన్తో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. So if he's in the under Chanchalguda, his health is normal. ఈ 2 డేస్లో నేను చెప్తున్నాను కదా, ఎవరు చేయి చేసి ఉండరు, మంచి మూడు పూట తిండి పెట్టింటారు, ఉడకబెట్టిన గుడ్లు పెట్టింటారు 100%.
సార్, ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి పర్మనెంట్ సొల్యూషన్ లేకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్ళే పోలీసులు వెళ్ళే?
నో, ఇంకా మళ్ళీ జైలుకి వెళ్ళేయండి. ఇది కన్విక్షన్ పడితే మాత్రం ఒకవేళ జైలుకి వచ్చే అవకాశం ఉంటుంది 100%. అది కన్విక్షన్, ఒక్క ఆర్గ్యుమెంట్ కూడా డిఫెంట్ ఆర్గ్యుమెంట్ కూడా లేదు, ఎవిడెన్స్ లేదు,